Eluru M P టికెట్ను పుట్ట Mahesh Yadav కు కేటాయించారు టీడీపీ అధినేత చంద్రబాబు. టికెట్ కేటాయించిన తర్వాత ఆయన తొలిసారి గోదావరి జిల్లాలకు చేరుకున్నారు. మొదటగా హనుమాన్ జంక్షన్లో ఆంజనేయ స్వామిని దర్శించుకుని ఏలూరు పార్టీ కార్యాలయానికి చేరుకున్నారు. జిల్లా టీడీపీ నేతలు, కార్యకర్తలు ఆయనకు ఘనంగా స్వాగతం పలికారు. పుట్ట Mahesh Yadav తాను కర్ణాటకలో పుట్టి పెరిగానన్నారు. తనకు టికెట్ కేటాయించినందుకు టీడీపీ అధినేత చంద్రబాబుకు ధన్యవాదాలు తెలిపారు.
పెరిగింది అంతా కూడా కర్ణాటక. నేను చదువుకునేది అంతా కూడా కర్ణాటకలోనే. ఇంజనీరింగ్ మాత్రం ఇక్కడ ఆ, ఆంధ్రాలో చేశాను. ప్రాంతం అనేది వేద ఇది లేదు, సేవ చేయడానికి ప్రాంతం అనేది ఇది కాదు. నేను చాలా కార్యక్రమాలు చేశాను. ముందు కూడా ఒక బ- విలేజ్ని దత్తత తీసుకొని డెవలప్ చేశాను. అలాగే మా విజయలక్ష్మి సేవా సొసైటీ నుంచి చాలా వరకు కార్యక్రమాలు చేస్తూ ఉంటాను. అది గుర్తించే చంద్రబాబు నాయుడు గారు ఆ, ఏలూరు పార్లమెంటు నువ్వు వెళ్తే బాగుంటుందని చెప్పి నన్ను నాకు ఈ అవకాశం ఇవ్వడం జరిగింది. ఈ అవకాశంను మా ఏలూరు ప్రజలకి ఏది సమస్య వచ్చినా కూడా నేను అందుబాటులో ఉంటాను. మా పార్టీ ఆఫీస్ ఇప్పుడు ఇక్కడే తీసుకున్నాము ఏలూరులో. ఎవరికి ఏది ప్రాబ్లం ఉన్నా కూడా నా పార్టీ ఆఫీస్లో మీరు వచ్చి నన్ను డైరెక్ట్గా కలవచ్చు.